కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కా.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అల్లూరు మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో అల్లూరు మండలం అల్లూరు టౌన్ నందు వైసీపీకి బిగ్ షాక్. కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి అనుచరులు, ప్రముఖ మైనారిటీ సోదరులు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. తెలుగుదేశం పార్టీ మైనారిటీలకు ఇచ్చిన మేనిఫెస్టో మరియు నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ మైనారిటీలపై చూపిస్తున్న ఆదరాభిమానాలు నచ్చి ఈ రోజు టీడీపీలో చేరామని తెలిపారు. నెల్లూరు పార్లమెంటు ఉపాధ్యక్షులు నెల్లూరు పార్లమెంటు ఉపాధ్యక్షులు బీదా గిరిధర్, శ్రీ వేమిరెడ్డి కోటారెడ్డి, పార్లమెంటు కోశాధికారి శ్రీ పలకాటి శ్రీనివాసులు రెడ్డి సమక్షంలో షైక్ ఇస్మాయిల్, అబ్దుల్ సమీర్, రసూల్ బాషా, మహబూబ్ బాషా, రఫీ పెయింటర్స్ తదితరులు అల్లూరు మసీద్ సెంటర్ నుండి పదిహేను కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి టీడీపీ పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. అల్లూరు గాంధీ కాలనీ నుండి పది కుటుంబాలు కూడా వైసీపీని వీడి టీడీపీలో చేరారు. అప్పటి సతీష్, అప్పటి సత్యనారాయణ, స్వాములు, గొల్లపోతు వెంకటేశ్వర్లు తదితరులు వీరిని టీడీపీ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమానికి మైనారిటీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Venkateswarlu son of Venkataswamy, Appadi Venkateswarlu, Chapala Vishnu, Chapala Lakshminarayana, Chapala Suribabu, Gollapoti Janardhan, Appadi Sundari, Ramidevi Narayana, Shanampudi Ramanamma, Kamineni.
Reddy గారికి, లేదా శ్రీని గారికి, మిగతా సభ్యులందరికీ, ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడానికి ఈ విధానాలు నచ్చి విధి విధానాలు ప్రకటించినటువంటి మేనిఫెస్టోలో ఉన్నటువంటి విధి విధానాలు, మేనిఫెస్టోలో ఉన్నటువంటి అన్ని అంశాలు మాకు నచ్చి మేము తెలుగుదేశంలో చేరి తెలుగుదేశం ద్వారా ప్రజలకు మేలు చేయాలని, పక్కన ఉండేటువంటి కుటుంబాలకు ఏ ఏ ప్రక పథకాలు ప్రకటించారో ఆ ప్రకట పథకాల యొక్క ఫలితాలను వాళ్ళకి అందజేయాలనేటువంటి సదుద్దేశంతో నేను ఈ పార్టీలో చేరడం, నా తోటి సభ్యులు, మా కుటుంబ ఇతర కుటుంబీకులందరూ చేరడం నాకెంతో సంతోషంగా ఉంది. నేను వారికి పార్టీలో ఆహ్వానించి చేర్పించుకున్నందుకు నేను వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ పార్టీకి వారు ఇచ్చినటువంటి నమ్మకాన్ని సకాలంలో సకాలంలో కాపాడుకుంటూ వారి యొక్క చెప్పినటువంటి నిబంధనలకు నడుచుకుంటూ ఈ పార్టీకి సేవ చేస్తానని, ప్రజలకు సేవ చేసేటానికి వాళ్ళు సిద్ధమైతే వారి సేవలను మేము ఉపయోగించుకుంటామని, పార్టీకి విధేయగా విధేయులుగా పనిచేస్తామన్నటువంటి ఉద్దేశంతో తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు అల్లూరు పంచాయతీలో చాలా శుభ పరిమాణం తెలుగుదేశం పార్టీకి. ఎందుకంటే అనాదిగా గత ముప్పై ఐదు నలభై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మాజీ శాసనసభ్యులు విష్ణువర్ధన్ రెడ్డి గారి కుటుంబాన్ని నమ్ముకొని ఉన్నటువంటి షేక్ ఇస్మాయిల్ గారి కుటుంబం వారితో విభేదించి వారి విధానాలు నచ్చక ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం చాలా శుభపరిమాణం. ఈరోజు అల్లూరు పంచాయతీ నందు ముఖ్యంగా ముస్లిం మైనారిటీలు తెలుగుదేశం పార్టీకి అండదండలు అందించడం చాలా శుభపరిమాణంగా తెలియజేసుకున్నాం. అందులో అల్లూరులో రాబో రోజుల్లో ఎక్కడా కూడా వీళ్ళకి సంబంధించినటువంటి ఏ మసీదులు కానీ లేదు ఏ ముస్లిం వ్యవహారాలకు సంబంధించినటువంటి వీటన్నిటికీ ఇప్పటి వరకు మాతో కలిసి నడుస్తున్నటువంటి ముస్లిం సోదరులతో పాటు ఇస్మాయిల్ గారు కూడా అండదండలు అందిస్తూ పార్టీకి మంచి సేవలు అందించాలని కోరుకుంటూ వారిని అందరినీ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా పల్లె కాపులైనటువంటి అప్పాడి వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో వాళ్ళ ఒక పదమూడు కుటుంబాలు ఈరోజు వైఎస్ఆర్సీపీ నీడి తెలుగుదేశం పార్టీ విధానాలు నచ్చి తెలుగుదేశం పార్టీకి పనిచేయడానికి ముందుకు వచ్చినందుకు వారిని కూడా పార్టీలోకి స్వాగతిస్తూ వీరందరినీ కూడా ఇప్పటి వరకు వీళ్ళు వచ్చినటువంటి ఏరియాలో ఎవరైతే మా పాత ఇప్పటి వరకు పార్టీకి సేవలు అందిస్తున్నారో వారితో వీరిని అందరినీ మమేకం చేసి తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసుకుని రేపు మే పదమూడవ తారీఖు జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి అల్లూరు మండలం నుంచి, అందులో అల్లూరు పంచాయతీ నుంచి కూడా మంచి మెజార్టీ ఇచ్చేందుకు వీరందరి సేవలు కూడా ఉపయోగపెట్టుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.